ZB nine news కి స్వాగతం. సింగరేణిలో గుర్తింపు సంఘ ఎన్నికలు జరిగి ఆరు నెలలు గడిచిన రాష్ట్ర ప్రభుత్వం, యాజమాన్యం ఇప్పటికీ గెలిచిన కార్మిక సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వలేదని, వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చి కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ జేసీసీలు సమావేశాలు జరపాలని సింగరేణి కాలరీస్ వర్కర్లు యూనియన్ ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. సింగరేణి ఆర్జీ వన్ ఏరియాలోని జేడీకే వన్ ఇంకేనెల్లో జరిగిన ఏఐటియుసి గేట్ మీటింగ్ లో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషంలు మాట్లాడగా, నాయకులు ఎల్ ప్రకాష్, సంఖ్య అశోక్, రంగు శ్రీనివాస్, మహేంద్ర, సిర్రా మల్లికార్జున్, మానాల శ్రీనివాస్, ఉప్పులేటి తిరుపతి, నేరేళ్ల తిరుపతి, పి రమేష్ గౌడ్, ఆకునూరి శంకరయ్య, తాని రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
మనం అసలు అప్పుడే గొడవ పెట్టినాం. ఐదు వందల కోట్లు మనం ఇచ్చిందా గవర్నమెంట్కి? ఐదు వందల కోట్లు ఇస్తే మనకి సగం సీట్లు ఇవ్వాలి కదా మన కంపెనీ కోటా కింద. మన ఏది ఇప్పుడు మనము ఎవరైనా ప్రైవేట్ వాడు కా మెడికల్ కాలేజ్ పెట్టుకుంటే, ఇప్పుడు ఆయన కరీంనగర్లో ఉంది కదా, ప్రతిమ ఉన్నది కదా, ఆయన కాలేజీ పెట్టుకున్నాడు. సగం సీట్లు ఆయనకి ఇస్తారు, సగం సీట్లు గవర్నమెంట్ సీ సీరియల్లో అపాయింట్మెంట్ ఇస్తుంది. అట్లా ఇవ్వాలిగా మనం ఐదు వందల కోట్లు ఇచ్చినందుకు మనకి ఇవ్వలేదు. అప్పుడు మనం అనంగా అనంగా ఏం చేసిండు, కే ఆయన హరీష్ రావు గారు ఒక ప్రకటన ఇచ్చిండు, ఏడు సీట్లు సింగరేణి వాళ్ళకి ఇస్తాము అని అన్నాడు. కానీ ఆ ఏడు సీట్లకు కూడా గతి లేదు మనకి. పోయిన సంవత్సరం చూస్తే వాళ్ళు ఏం చేశారంటే ఆ మెడికల్ కాలేజ్ వాళ్ళు ఎవరైతే సింగరేణి వాళ్ళు అపాయింట్ అయిన పిల్లలు వాళ్ళ పేర్లు రాసి ఏడుగురికి ఇచ్చిన అని పంపించారు. అసలు ఆ ఏడుగురికి మెరిట్లోనే వచ్చింది, ఈడిచ్చేది ఏం లేదు. మన సింగరేణి కోటా కింద రాలాది. ఆయన కాకపోతే తండ్రి సింగరేణిలో పనిచేస్తాడనే పేరున్న తప్ప నువ్వు మెరిట్లో ఇవ్వాలి కదా. నువ్వు మెరిట్లో వచ్చిన వాళ్ళు అందరికి ఇచ్చేసి అప్పుడు నువ్వు ఏడు సీట్లు మాకు ఇవ్వాలి. సింగరేణికి ఏం చేయాలి, అన్నీ తీసుకొని ఏది అందరి దగ్గర అప్లికేషన్లు తీసుకొని ఎవరి పిల్లలు అయితే medical college medical college seat కావాలంటే తీసుకొని ఆ కోట అయిపోయి ఏది మెరిట్ కోట అయిపోయిన తర్వాత మిగిలిన దాంట్లో మన వాళ్ళకి ఏడు సీట్లు ఇవ్వాలి. అప్పుడు న్యాయం జరుగుతుంది. దాన్ని చెప్పాము మొన్న డైరెక్టర్ గారికి, వాళ్ళని ఒక ఒక జిఎంని పంపించి ఆ మెడికల్ కాలేజీలో ఎంక్వైరీ చేసి ఈ సంవత్సరం అయినా మన పిల్లలకి ఏడుగురికి రిజర్వేషన్ ఉండేటట్టుగా చూడమని చెప్పిండ్రు. అట్లా ఎవరైనా ఉంటే మన పిల్లలు మెడికల్ కాలేజీకి చెప్పండి. ఇక మనకి లాభాల వాటా ఉంది.
సరే, మనకి ఈ సంవత్సరం కూడా లాభాలు వచ్చినాయి, ఇంకెంత వచ్చినాయో ఈ జూన్ పదిహేను తారీఖు వరకు ఇస్తామంటున్నారు. అయితే గతంలో ఎట్లుండే మనం గుర్తింపు ఉన్నప్పుడు జూన్ జూలై నెలల్లో ఇచ్చేసేది, ఏప్రిల్లో మే నెలలో లెక్కలు చేస్తే జూన్లోనో జూలైలోనో ఇచ్చేది. ఎందుకు మనం అప్పుడు ఎందుకు అడిగేవాళ్ళంటే అసలు మనకు ఖర్చు ఉండేదే అప్పుడు, మనకు ఆ పిల్లల్ని కాలేజీలో చేర్పించడు, స్కూళ్ళలో చేర్పించడు, అప్పుడు ఖర్చు అవుతుంది కాబట్టి దానికి ఇవ్వండి అని అడిగేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు. ఏ సరే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసింది, దాన్ని దసరాకి తీసుకుపోయింది, దసరాకి ఇస్తాము. మరి ఇప్పుడు మీరు ఇవ్వాలి అని మన చైర్మన్ గారిని కలిసినప్పుడు అన్నాం. అంటే ఆయన ఏమన్నాడు, జూన్ పదిహేను వరకు లెక్కలు అయిపోతాయి, ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు కానీ పైసలు లేవు కదా అంటాడు. ఏమైనాయి మరి పైసలు? మరి మరి ఆ గవర్నమెంట్ కూడా ఇరవై తొమ్మిది వేలు కోట్లు ఇవ్వాలి కదా, ఇరవై తొమ్మిది వేల కోట్లు ఒకేసారి ఇవ్వకపోయినా మేము తెల్లారే కలిసినాం ఆయన భట్టి గారిని కలిసి ఇరవై తొమ్మిది వేల కోట్లు మాకు రావాలండి అని అంటే ఆయన అంటాడు, అరే కేసీఆర్ గారు ఏడు కోట్ల ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండయ్యా, మేమెంట నడపాలి ఈ గవర్నమెంట్ అని అంటాడు. సరే మీరు ఏం చేసుకుంటారో ఎట్లా చేసుకుంటారో కానీ మా డబ్బులు అయితే ఇవ్వాలి కదా, కనీసం మేము అన్న అన్నది ఏంటంటే ఇరవై తొమ్మిది వేల కోట్లు ఒకేసారి ఇవ్వలేకపోయినా మీరు ట్యాప్ ఒక ఐదు కోట్లు ఆరు వేల కోట్లు ఇవ్వండి, ఐదు ఆరు వేల కోట్లు ఇస్తే మాకు ఈ మిషనరీ కొనుక్కోవడానికి, ఇప్పుడు అవి లేక ఎస్డిఎల్స్ ఎల్హెచ్డిలు అన్ని పాత ఏజ్ చేస్తున్నారు, ఓపెన్ కాస్ట్లో కూడా డంపర్స్ డోజర్స్ అన్ని పాత ఏజ్ చేస్తున్నారు. ఆ మిషనరీ కొనుక్కుంటే ప్రొడక్షన్ పెరుగుతుంది, అట్లనే మా కొత్త బాయిలకి వస్తుంది, మీరు ఇవ్వాలి అని అన్నాం. చూస్తామన్నారు, ఏం జరుగుతుందో చూడాలి. ఆ డబ్బులు ఏదైనా చేసైనా చెప్పినాం చైర్మన్ గారికి, మీరు ఈ లాభాల వాటా ఈ జూన్ జూలై నెలల్లో ఇవ్వండి, ఇస్తే కార్మికులకు కూడా ఖర్చులు కలిసి వస్తుందని చెప్పినాం. ఆ లాభాల వాటా కూడా పోయిన సంవత్సరం కంటే బహుశా కొంచెం ఎక్కువే వస్తుంది, ఎందుకంటే అంతకు ముందు కంటే కొద్ది లాభాలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఆ విధంగా మనకి లక్ష రూపాయల పైనే ఆ లాభాల వాటా కూడా వస్తుంది. అవి కూడా తొందరగా చేసుకోవాలి. మన పద్ధతిలో మనం పనిచేద్దాం. ఏదున్నా మేము ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం గెలిచినా పాత రోజుల్లో మీకు చూశారు, గెలిచినా కార్మికులతోటే ఉన్నాం కానీ మేము గుర్తింపు సంఘం, మేము మేనేజ్మెంట్ పక్షాన అనే సమస్య ఉండనే ఉండదు. మనం కార్మికుల పక్షానే ఉంటాం. ఏ సమస్యలు వచ్చినా మనకు తీసుకురండి, యాజమాన్యంతో కొట్లాడటానికి సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేయడానికి కూడా వెనక్కి పోం. మేము ఆ యూనియన్ లాగా ఆ విధానంలో ఉండదు. దయచేసి మీరు అందరు కూడా చేయాలని, అవసరమైతే అందరం కలిసి, ఇప్పుడు మన ఎలక్షన్లప్పుడే సంఘాలు, నీది ఆ సంఘం, నాది ఈ సంఘం, ఇంకొక ఆయనది ఇంకో సంఘం అనుకున్నాం, ఏదో ఓట్లు వేసుకున్నాం, ఎవరు గెలిచిండ్రో వాళ్ళు గెలిచిండ్రు, ఎవరు పోయింది పోయింది. ఇప్పుడు అందరం కలిసి ఉంటేనే మేనేజ్మెంట్ ఇదయ్యేది. మళ్ళీ ఇప్పుడు మనం సంఘాలు భేదం పెట్టుకుంటే మేనేజ్మెంట్కి అవకాశం ఉంటుంది, వీళ్ళని చీలిక చేసి వాడు చేసే పద్ధతులు చేస్తాడు. కాబట్టి మనం అందరం కలిసి కొట్లాడదాం, మాకేం అభ్యంతరం లేదు, అన్ని సంఘాలను కలుపుకొని కూడా పోతాం అవసరం వచ్చినప్పుడు. ఏదైనా మేనేజ్మెంట్ మొండి బాయికి రావాలనిపిస్తే గతంలో పదిహేడు రోజులు స్ట్రైక్ అప్పుడు ఎల్లందు కోయగూడెం ఓసి సర్ఫేస్ మైనర్ అప్పుడు చేయలేదా?
అప్పుడు అందరిని కలుపుకొని పోయి ముఖ్యమంత్రి దగ్గర కానీ అక్కడ కానీ మేము కన్సిలేషన్లో కానీ చేయలేదా? అదే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి దయచేసి మనందరం కూడా ఐక్యంగా యాజమాన్య విషయం దాని మీద కొట్లాడడానికి కూడా సిద్ధం ఉండాలి. అట్లనే మనం కూడా ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ పెంచుకోవాలి, లాభాలు తెచ్చుకోవాలి. తెచ్చుకుంటేనే మన సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మనం హక్కుల కొరకు కొట్లాడదాం, పని విషయంలో మనం ఏం ఇది చేయకుండా చేద్దామని కూడా తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.